ఇదిగోండి కార్ వాళ్ళు welcome to Mahindra family అని చెప్పేసి గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారు. ఏంటో చూసేద్దాము. ఇంకా అమ్మమ్మలు నానమ్మలు కుశాల వెనకాతలు పరిగెట్టడమే. అవునా ఒకసారి
అంటుకుంది అంటుకుంది.
కుశాల్ రెడీ అయిపోయాడు. వీడి కోసం ఖద్దరు చొక్కా, ప్యాంటు. అమ్మో హాయ్ చెప్పు. గో డెలివరీకి రెడీ అయిపోతున్నాము, కార్ డెలివరీకి. బాయ్ కుషు. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pardhu Anitha 1114. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో రెడీ అయిపోయాము. ఇప్పుడు వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు, మనం ఇప్పుడు వెళ్ళాలి. సో ఇది నేను ఓన్గా కస్టమైజ్ చేసుకున్నాను ఫ్రాక్. సో let's go. లైట్గా మేకప్ వేసుకున్న ఎండలోకి వస్తే ఇంక మొహం దగదగా మెరిసిపోద్ది. ముందే కార్లో సెటిల్ అయిపోయారు బాగా.
మాయ మాయ.
Hi bro. Bala అనే కార్లో మొత్తం అందరూ అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా అందరం కలిసి వెళ్ళిపోవాలి కదా, సో మొత్తానికి అడ్జస్ట్ అయిపోయామన్నమాట. అలా ఫ్లవర్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే ఆనందపురమే, అన్నీ దొరుకుతాయి హోల్సేల్. ఆనందపురం అంటే ఫ్లవర్స్, ఫ్లవర్స్ అంటే ఆనందపురం, అంత బాగుంటాయి. సో కార్ డెలివరీకి వెళ్తున్నాం కదా, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇది దండ గిఫ్ట్గా ఇచ్చారు. సో డెలివరీకి వెళ్ళే ముందే తీసుకోమని చెప్పారనమాట. సో ఇక్కడికి వచ్చి మేము ఇలా దండ తీసుకోవడానికి అయితే వచ్చాము. ఫుల్ ఇదంతా మార్కెట్. గోండి పై రోడ్లు అన్నీ వేసిన తర్వాత మొత్తం అంతా రోడ్డు అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు బాగుండేదన్నమాట, ఇప్పుడు అంతా డౌన్ నుంచి వెళ్ళాలి. సో మొత్తం అంతా కన్ఫ్యూజన్. అత్తే చేతిలో ఆ ఫ్లవర్స్ ఉంటుంటే కుషాలు అవి పీకేసి అందరి మీద జల్లుతున్నాడు. ఇంక అందుకే వెనకతలు పెట్టేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఒక్క దగ్గర కుదురుగా కూర్చున్నాడంటే గ్రేటే, కూర్చున్నాడంటే అది కానీ ఇది కానీ ఏదో ఒకటి పీకాలి, లాగాలి, లేదా పడేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి. అక్కడ చిత్తిని పని ఏదో ఒకటి చేయకపోతే ఆడికి ఉండదు అనమాట. అందుకే వెనకతలు పెట్టాము. వెళ్ళేంత వరకు శుభ్రంగా ఉండాలి కదా, కారుకు పెట్టినంత వరకు కొంతసేపు అయినా, తర్వాత పీక్సినా పర్లేదు. ఇంకా షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది హనుమంత్ వాక్ దగ్గర లెఫ్ట్ సైడ్ హైవే మీద క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము కార్ డెలివరీ తీసుకోవడానికి. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి చూడండి, మా అమాయక చక్రవర్తి ఎలా చూస్తున్నాడో అలా కనిపిస్తాడు అంతే. ఒక దగ్గర నుంచోడు, ఒక దగ్గర ఉండడు, మనం ఎత్తుకుందామన్నా రాడనమాట అలాంటి ప్లేసెస్కి వెళ్తే. ఈ లోగో బటర్ఫ్లైలా భలే ఉంటది.
Welcome to the Mahindra family అని చెప్పేసి మనకి కార్కి అయితే ఇచ్చేస్తున్నారు. కార్డ్బోర్డ్తో ఇచ్చి తర్వాత మెయిన్కి అయితే ఇస్తారనమాట. ఒకటికి ఇంకా స్పేర్ ఇస్తారు, 2 ఇస్తారు. సో మామయ్య గారు ఇంకా కుష్బాబు చేతిలో పెట్టేస్తున్నారు. ఇగో కార్లు పిచ్చోడు, వాళ్ళ డాడీకి ఎంత కార్లు పిచ్చో వీడికి కూడా అంతే పిచ్చి. ఇంకా కార్లు చూస్తే అసలాగుడు, కార్కి చూసినా అంతే. ఈ పూలదండ మా ఆయన ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు. ఫస్టే పెట్టేసి ఓపెన్ చేద్దామంటే వాళ్ళు మార్క్స్ పడిపోతాయి అది ఇది అన్నారు. సో తర్వాత అయినా పెట్టి ఓపెన్ చేద్దామని చెప్పేసి ఇంకెలా అయినా పెట్టించాము. ఇంకా మమ్మీ వాళ్ళు కూడా రాలేదనమాట. సో వాళ్ళు వచ్చేసరికి మొత్తం అంతా పెట్టేసి అప్పుడు కొంచెం డెక్కర్గా ఉంటుంది కదా, అప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో ఇది కట్టాలంటే గొప్ప తతంగమే. అదిగోండి అక్కడ ఓపెన్ చేసి కడుతున్నారు. నార్మల్గా కడితే ఎగిరిపోతుందంట గాలికి. సో ముందున కట్టాలి బ్యాక్నా కట్టాలని చెప్పి చాలా టైట్గా కట్టారు మొత్తానికి. ఇంకా మన లతీఫ్ బాబు, మా ఖుషి బాబు, ఇంకా మమ్మీ వాళ్ళు తమ్ముడు వాళ్ళు వచ్చేసారు. వేరే దగ్గరికి వెళ్ళి వచ్చారనమాట. మమ్మీ హడావిడి హడావిడిగా వచ్చేసారు. ఇంకా తమ్ముడు వాళ్ళందరూ మ్యాండేటరీ. సో వీళ్ళు వచ్చేసరికి పూలదండ వేసి మంచిగా డెకరేట్ చేసి ఉంచుదామని అనుకున్నాము. సో ఫైనల్గా అలా చేసి ఓపెన్ చేసాం మళ్ళీ. మా కుష్బాబుని అక్కడ కూర్చోబెడితే ఆల్రెడీ 2 సార్లు జారాడనమాట. అందుకే ఆడి మీద కన్నేస్తూ ఇటు చూస్తున్నాము, ఆల్రెడీ జారిపోయాడని చెప్పేసి. మహీంద్రా ఫ్యామిలీ అని చెప్పేసి గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారు. ఇంకా కేక్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. అన్నం అయితే తిండగాని ఇదిగోండి కేక్లు చాక్లెట్లు అయితే మస్తు వెళ్తాయి వీడికి. కేక్ ఎప్పుడైతే చూసాడో కేక్ కేక్ అనుకుంటూనే ఉన్నాడు, ఎప్పుడు ఎవరు పెడతారని చెప్పేసి. ఫైనల్గా కేక్ వచ్చింది కదా, హ్యాపీ అయిపోతున్నాడు వాడు. అయితే భలే ఉంది హై ఎండ్ వర్షన్. ఇందులో చాలా వేరియంట్స్ ఉన్నాయి. సో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, మొత్తం రివ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి వేరియంట్స్ ఏంటంటే అని చెప్పి. సో నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి.
ఫస్ట్ i20, తర్వాత వెర్నా, తర్వాత XUV 700. ఎప్పుడు బాలాన్యే తీస్తారు ఫస్ట్. సో ఇక్కడ నుంచి ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం అంటున్నారు. సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ కొంచెం పూజ చేసిన తర్వాత అప్పుడు మా ఆయన తీస్తారంట కారు. ఓ రోజు నైట్ డ్రీమ్స్ అనమాట ఈ కారు కోసమే. మన చేతికైతే మొత్తానికి కారు వచ్చింది, హ్యాపీ అయిపోతున్నారు మా ఆయన అక్కడ. ఇంకా ఇక్కడ నుంచి సంపత్ వినాయక టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మిగిలిన ప్రాసెస్. సో వాళ్ళు ఇచ్చిన gift hamper welcome to the Mahindra family అని చెప్పి ఏంటంటే ఉన్నాయో అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఏమి ఇచ్చారని చెప్పేసి. సో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా అత్తయ్య కార్కి ఎదురొస్తున్నారనమాట. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇంకా బయట ఉన్నాము. అత్తయ్య టెంపుల్ లోపలికి వెళ్ళి మొత్తం ప్రాసెస్ అంతా కనుక్కొని అన్నీ పట్టుకొని వచ్చి అన్నీ లైన్గా చేసుకుంటున్నారనమాట. మనం ఏమొచ్చి అలా వీడియో తీసుకుంటున్నాము. కారు బీస్ట్లా ఉంది. మా ఆయన ఫుల్ రివ్యూస్ అడిగేశారు అందరినీ, ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. సో ఆడితో కంపేర్ చేసుకుంటే ఇదే బాగుంటుందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో రెండు వాడిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో మొత్తం అంతా కనుక్కున్నారనమాట. రోజు నైట్ ఇదే పని, ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో నేను నెక్స్ట్ వీడియోలో ఫుల్ మొత్తం కార్ లోపటున్నదంతా, అంటే లగ్జరీ ఎలా ఉంటుంది, X5 ఎలా ఉంటుంది, X7 ఎలా ఉంటుంది, సో అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలిసిన వాళ్ళకి ఓకే, తెలియకుండా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి బాగా పనికి వస్తుంది అనమాట. సో నెక్స్ట్ రివ్యూ వీడియో compulsory చూడండి. ఇంకా కార్ కీస్ అయితే నాకు భలే నచ్చాయి, బటర్ఫ్లైలో ఉన్నాయి. సో బటర్ఫ్లై ఎలా ఎగురుతుందో ఇది కూడా అలా ఎగురుతుంది అన్నట్టు సింబాలిక్గా పెట్టారో ఏంటో, మొత్తానికి నిజంగా గాల్లో ఎగురుతున్నట్టే ఉంది కార్లో వెళ్తుంటే. అత్తయ్య ప్లేట్లో తీసుకొచ్చారు మొత్తం అన్నీ. సో అవన్నీ అతను చెప్తున్నారనమాట, ఇక్కడ కట్టాలి అక్కడ కట్టాలని చెప్పి. సో అవన్నీ చెప్పిన ప్లేసెస్లో కట్టేస్తున్నారు.
కుంకుమ, పసుపు ఇంకా గంధం ఏదో మొత్తానికి కలిపి కార్ వీల్స్కి రాస్తున్నారు అత్తయ్య, 4 వీల్స్కి. ఇంకా మొత్తం ఇంకా మా ఆయన చూడండి గిఫ్ట్ హ్యాంపర్ ఎలా చూపించేస్తున్నారు. సో మొత్తం ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నారు. అవన్నీ బొట్లు పెట్టి అవంతా మొత్తం రాసి పువ్వులు ఏవో వేస్తారంట మొత్తానికి. ఇచ్చుడు ఖుషి, నువ్వు చూడు లతీఫ్ అని చూస్తున్నాడు.
లతీఫ్ మాము.
లతీఫ్ మాము. హాయ్. కుషిబాబు ఫుట్ ప్రింట్స్ కార్ మీద వేయిద్దామని చెప్పేసి కొంచెం కుంకుమ వాటర్ కలిపి సత్తి తీసుకొచ్చారు. మనోడు మొత్తం కాలు ముంచట్లేదు, ఏంట్రా బాబు ఇలా ముంచేస్తున్నారు అనుకున్నాడో ఏంటో. మొత్తానికి వాళ్ళ డాడీ వాడి ఫుట్ ప్రింట్స్ అయితే అందు మీద వేయించారు. సో అంతా మెమరీ కదా, సో లైఫ్ లాంగ్ ఈ మెమరీ గుర్తుంటుంది. వాడు కూడా చూసుకొని చిన్నప్పుడు అని చెప్పేసి నవ్వుకుంటాడు, వాడికైతే ఇప్పుడు తెలియట్లేదు. ఇంకా మామయ్య గారు కొబ్బరికాయతో దిష్టి తీసి అక్కడ కొట్టాలన్నమాట. ఇంక కొడితే ఇంక స్టార్ట్ చేసేయడమే. 4 చక్రాల కింద 4 నిమ్మకాయలు పెట్టేస్తారు, ఇంక స్టార్ట్ చేసేయడమే, అయిపోయింది. మా ఆయన కార్ తీస్తారు, నేను ఇంకా బాలా అని కార్లో ఎక్కాను అనమాట. కార్కి వీడియో తీద్దామని చెప్పేసి. సో సన్ రూఫ్ మీద నుంచి తీస్తే కార్ వీడియో ఆన్ రోడ్లో చాలా బాగుంటుంది కదా. సో బైక్ ఎక్కి తీసాను, ట్రై చేశాను అనమాట మొత్తానికి ఏదోలాగా. కొత్త కార్కి ఫుల్ ట్యాంక్ చేయిద్దామని చెప్పి సాగారు. సో ఎంత అవుతుంది ఏంటి ఫుల్ ట్యాంక్ అని చెప్పేసి, సో 5000 చేయించమన్నారు, ఫుల్ ట్యాంక్ అవుతుందేమో అని చెప్పి. సో మొత్తానికి ఎంత అయిందంటే 4400 అయింది. అంతకు మించి ఇంకా వెళ్దని చెప్పారు. చాలా వరకు ట్రై చేశారు 5000 రౌండ్ ఫిగర్ చేయడానికి, కానీ అవ్వలేదన్నమాట. 4400 చేంజ్ అంతా అయ్యింది. సో ఫుల్ ట్యాంక్ అంతే అవుతుంది నాకు తెలిసి. కుష్బాబు కార్లో కూడా తెగ అల్లరి చేసేస్తున్నాడు, శుభ్రంగా ఉండట్లేదు అస్సలు. చూడండి ఆ కిందకే దిగిపోతాడు, ఒకళ్ళ దగ్గర కూర్చోమంటే కూర్చోడు. సో మొత్తానికి 4400 అయింది, అయిపోయింది చూడండి.
Car automatic తీసుకున్నాము, మాన్యువల్ ఇంక తీసుకోలేదు. ఆటోమేటిక్ అయితే గేర్లు ఏం వేయకుండా ప్రశాంతంగా కూర్చొని డ్రైవ్ చేయొచ్చు అని చెప్పేసి తను ఆటోమేటిక్గానే ఫిక్స్ అయ్యారు. స్క్రీన్ కూడా చాలా పెద్దది వచ్చింది. సో రివ్యూ వీడియో తప్పకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో కార్ మొత్తం లోపల అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కారే ఇంకా లగ్జరీ కూడా, సో వేరియంట్స్ ఏంటో కూడా డిఫరెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా కుష్బాబు ఇంకా ఫుల్గా ఆడేసుకుంటున్నాడు, అమ్మమ్మ మనోడు ఇద్దరు ఆడేసుకుంటున్నారు. సో ఇంకా అక్కడ నుంచి మేము లంచ్కి స్టార్ట్ అయ్యాము. కామత్ ఫ్రై పీస్ బిర్యానీ మనకి మస్తు ఇష్టము. అక్కడికి వెళ్ళాం కానీ మినిమం 1 hour పడుతుంది అన్నారు. సో వీకెండ్ టైమ్స్లో మాత్రం అసలు వెళ్ళకూడదు, నార్మల్ టైంలో కూడా ఖాళీ ఉండదు. అసలు ఖాళీ లేదు, 1 hour అని చెప్పారు. సో అందుకే మనం చాయ్ సుట్ట బార్కి వచ్చాము. కొత్త కారు దగదగ మెరిసిపోతుంది ఎండకి. బీచ్ రోడ్లో ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం ఉంటుంది కదా, సో దాని కిందే ఉంటుంది చాయ్ సుట్ట బార్ అని చెప్పేసి. అన్నీ ఫుల్ బిజీ బిజీగా ఉన్నాయి. ఇదైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి దీనికి వచ్చాము. సో లోపల వ్యూ కూడా భలే ఉంటుంది. మ్యూజియం లోపల ఏముందో మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో అక్కడ అలౌ చేస్తారు కదా, ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. సో బయట అటువైపు సబ్మెరీన్ కనిపిస్తుంది, ఇటువైపు ఏమొచ్చి మ్యూజియం కనిపిస్తుంది అనమాట, ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం. సో మా వాడైతే కన్నార్పకుండా చూసేస్తున్నాడు. సార్ రండి బాబు, అలా ఎక్కిపోతున్నాడు. ఇక్కడ బర్త్డే ఈవెంట్స్ కూడా చేస్తారు, ఎవరికి వాళ్ళకి సపరేట్గా ఉంటుంది అనమాట. స్పేషియస్గా కూడా ఉంది ఇది. సో మనం కావాలంటే ముందే చెప్పుకుంటే ఈవెంట్స్ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇంకా డౌన్ ఫ్లోర్ ఒకటి, ఇంకా టాప్ ఫ్లోర్ ఒకటి, రెండు. ఇంకా మా మమ్మీ ఆడనక అసలు పరిగెట్టడానికి సరి. కుంపా చికెనా? వద్దు వద్దు, అక్కడ అక్కడ అటువైపు ప్లేట్.
Chicken 65.
Chicken 65. మంచి సీనిక్ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తినాలనుకుంటే ఇక్కడికైతే వచ్చేయండి, చాలా బాగుంటుంది. వ్యూ బాగుంటుంది, అటువైపు బాగుంటుంది, లెఫ్ట్ బాగుంటుంది, రైట్ బాగుంటుంది అనమాట. సో మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయాలి.
మా తమ్ముడు ఒకసారి ట్రైల్ వేసాడు, ఎలా ఉంటుంది ఏంటని చెప్పి, కార్ స్టీరింగ్ హార్డ్ ఉంటుందా ఏంటి అని చెప్పి. మొత్తానికి రివ్యూ అయితే సూపర్ అని ఇచ్చాడు. ఇంకా కార్ వచ్చినంత వరకు మా ఆయన రోజు ఇంకా ఈ కార్ వీడియోలు చూస్తూనే ఉండేవారు. ఇంకా కార్ చూసుకొని హ్యాపీ అయిపోతున్నారు ఫుల్గాన. ఇంకా వీళ్ళని అడుగుతుంటే వీడియో తీయొద్దు అంటారు, వీడియో తీస్తే చాలు వీళ్ళు ముందే పారిపోతారు. ఇంకా మనకి పెనరామిక్ సన్ వ్యూ అయితే ఇచ్చారు. Half sun view, half sun roof normal ప్రతి కార్కి ఉంటుంది కదా. లాస్ట్ వెర్నా కార్కి ఉండేది, చిన్నది ఉండేది. ఇంక ఇప్పుడు ఇందులో పెద్దోళ్ళు చిన్నపిల్లలు అందరూ దూరిపోవచ్చు. ఒకవైపు సన్ వ్యూ చూడొచ్చు, ఇంకో వైపు సన్ రూఫ్ అనమాట. బాగుంది చక్కగా పిల్లలతో ఎంజాయ్ చేయడానికి లాంగ్ డ్రైవ్ భలే ఉంటుంది. కుషుబా ఫుట్ ప్రింట్స్ చూడండి ఎలా పడ్డాయో. ఇవన్నీ మెమరీస్, లైఫ్ టైం మెమరీస్ అనమాట. ఇవన్నీ అలా గుర్తుంచుకోవడానికి ఒక video. Welcome to Mahindra family అని చెప్పి గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చారు కదా. సో ఏంటంటే ఓపెన్ చేసేద్దాము. ఒకటి పెద్ద ప్యాక్, ఒకటి చిన్న ప్యాక్. ఇది స్వీట్స్ అనుకున్నాము, బట్ ఏంటో ఓపెన్ చేసి చూసేద్దాము. సో ప్రతి ఒక్కరికి ఇస్తారు, తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి. సో ఒక చిన్న బుజ్జి వినాయకుడు, ఒక చిన్ని కలసం, ఇంకా చిన్ని కొబ్బరికాయ ఇచ్చారు. అవన్నీ కార్కి కట్టడానికంట ఒక దేవుడు తాడు ఇచ్చారు, ఒక పెద్దది, అది కూడా అది కట్టడానికి అని చెప్పేసి మొత్తం అలా హ్యాంపర్లా ఇచ్చారనమాట. అవి ఏంటేంటో ఇచ్చారు మొత్తానికి. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటో చూసేద్దాము. ఇంకా అదంతా ఒకటే గిఫ్ట్ హ్యాంపర్ అనుకున్నాను, కానీ ఒకటి కాదు రెండు. సో కంగ్రాచులేషన్స్ అని చెప్పి పైన ఒక గిఫ్ట్ హ్యాంపర్ ఉంది కదా, అది బుజ్జిగా ఉంది. Thank you for choosing Mahindra అని చెప్పేసి. సో ఇది కూడా ఓపెన్ చేసేద్దాము ఏంటని చెప్పేసి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, ఏంటా అని చెప్పి అనుకున్నాను. సో చూద్దాం ఏంటో.
చాక్లెట్స్ ఉన్నాయి. చాక్లెట్స్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరో రేర్గా ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారనమాట. అవి కూడా టేస్ట్ కూడా డిఫరెంట్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్లేవర్ అనమాట. బాగుంది చక్కగా. సో మా కుష్బాబు చాక్లెట్లు చూసి ముందే పడిపోతున్నాడు. Thank you for choosing అని చెప్పి ఆ హ్యాంపర్ మీద ఉంది. ఇంకా ఫస్ట్ బాక్స్ చూసారు కదా, అదంతా కార్లకు సంబంధించి కార్ కట్టడానికి అన్నీ ఇచ్చారు, చిన్న బుజ్జి వినాయకుడు అన్నీ. ఇదేమొచ్చి ఓన్లీ చాక్లెట్స్ అనమాట. ఇంకొక హ్యాంపర్ ఉంది, అదేంటో కూడా ఓపెన్ చేసేద్దాము. మంచి బరువుగా ఉంది, ఏం పెట్టారో లోపల చూసేయాలి అర్జెంటుగా. ఇంకో ఇలాంటి గిఫ్ట్లు ఉంటే ఫస్ట్ ఓపెన్ చేసి చూసేయాలనిపించేస్తుంది ఏమి ఇచ్చారని చెప్పి. స్పోర్ట్ యూటిలిటీ వెహికల్ అంట. ఓపెన్ చేస్తే ఒక కప్ ఇచ్చారు, ఇంకొక కీ చైన్, ఇంకొక చిన్న టవల్. వాళ్ళ లోగో ఇచ్చి మహీంద్రా అని చెప్పేసి కార్లోకి ఒక టవల్, కీ చైన్, ఒక కప్ ఇచ్చారు. ఇంకొక చిన్న డైరీ కూడా ఇచ్చారు. వాళ్ళు లోగో ప్రెజెంట్ చేస్తూ ఒక గుర్తుగా చక్కగా ఇది ఒకటి ఇచ్చారు. సో దాంతోపాటు ఒక డైరీ కూడా ఇచ్చారనమాట. సో మనం కార్లో పెట్టుకోవచ్చు, ఇంకా ఈ కప్ కూడా కార్లో యూస్ చేసుకోవచ్చు. చాలామంది యూస్ చేసుకుంటారు, కొంతమంది యూస్ చేసుకోరు. ఇంకా డైరీ వచ్చేసి మనం ఇంపార్టెంట్ పేపర్స్, కార్కి సంబంధించిన పేపర్స్ అన్నీ ఫోల్డ్ చేసుకొని చక్కగా పెట్టుకొని కార్లో ఒక దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడ నేమ్ కానీ మన ఫోటో కానీ మనం చేయించుకొని అక్కడ పెట్టుకోవచ్చు. చక్కగా బాగుంది మొత్తం అంతా ఒక చిన్న గిఫ్ట్ హ్యాంపర్ అనమాట, ఒక మెమరీగా ఉండిపోవడానికి. సో మొత్తానికి చాక్లెట్స్ ఇదేది ఇచ్చారు. వీళ్ళిద్దరూ చూడండి, పొడతలు ఇద్దరిని వెనకతలు తోసాము. సో ముందు శుభ్రంగా ఉండట్లేదు, అందుకే వాళ్ళకి వెనకట్లే కరెక్ట్ అని చెప్పి వెనకతలు తోస్తాం. వీడు యోయో అంటున్నాడని వాడు కూడా యోయో అనేస్తున్నాడు. సో మొత్తానికి ఈరోజు అయితే ఇలా అయింది. సో వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ హ్యాంపర్స్ ఇవి. సో ఫైనల్గా కార్ ఓపెనింగ్ అయితే హ్యాపీగా అయిపోయింది. సో నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. Subscribe చేసుకోలేని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాక్లెట్స్ మా వెనకట్ల లతీఫ్ బాబుకి ఇచ్చాను కదా, ఇంకా కుష్ బాబు కూడా అడిగేస్తున్నాడు నాకివ్వు నాకివ్వు అని చెప్పి ముందుకు వచ్చాడు. ఆ చాక్లెట్ల కోసం పక్కన పెట్టాను. సో వాడికి కూడా ఒకటి ఇచ్చేద్దాము, వాడు కూడా టేస్ట్ చేసేస్తాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్లో ఉన్నది. ఆల్రెడీ మేము ఒకటి టేస్ట్ చేసాము, 2 టేస్ట్ చేసాము. సో మా కుష్ బాబు గ్రీన్ అంటే ఇష్టం, సో వాడికి ఇష్టం గ్రీన్ కాబట్టి వాడికి గ్రీన్ ఇచ్చానమాట. వాడికి గ్రీన్ ఇష్టం అని చెప్పేసి నేను ఇచ్చే వరకు కూడా ఆగట్లేదు, ఎక్కిపోతున్నాడు మీద మీదకి, నాకివ్వు నాకివ్వు అని చెప్పేసి. ఫస్ట్ లతీఫ్ బాబుకి ఇచ్చాను కదా, ఇంకా వాడికి ఇవ్వట్లేదని నాకు బాధ అనమాట. సో వాడికి ఇచ్చాను. ఎప్పుడు ఏది ఇచ్చినా కార్స్లో అయినా గ్రీనే సెలెక్ట్ చేసుకుంటాడు, బొమ్మల కార్లు, ఒరిజినల్ కార్ కాదండి. సో అందుకే గ్రీన్ ఇచ్చాను అనమాట. ఓ హ్యాపీ అయిపోతున్నాడు. చాక్లెట్ ఇచ్చాను కదా, ఇంకెక్కేసి కూర్చొని తినేయడానికి ఫస్ట్ ఉన్నాడు. అలా తాతయ్యకి ఇచ్చేస్తున్నాడు నెక్స్ట్ చాక్లెట్, తాతయ్య తీసుకో అని చెప్పేసి. వాళ్ళ తాతయ్య అయిపోయిన తర్వాత.
మేమందరం ఓపెన్ చేసి తినేస్తున్నాం కదా, ఆడు కూడా ఓపెన్ చేసి తినేయాలని చెప్పేసి ఇచ్చేయమంటున్నాడు, ఓపెన్ చేయమంటున్నాడు. సో మేము ఓపెన్ చేయడం చూస్తే వెంటనే అలానే ఓపెన్ చేసేస్తాడు. సో వాడికి ఎలా ఓపెన్ చేయాలో తెలియట్లేదు. ఓపెన్ చేయి ఓపెన్ చేయని చెప్పి నా చేతికి ఇస్తున్నాడు అనమాట. మా కుష్బాబు మీ అందరికీ బాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా కార్లో మ్యూజిక్ మామూలుగా లేదు. లాంగ్ డ్రైవ్ అయితే బీభత్సంగా వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
గీతలా ఎప్పుడూ ఉండిపో నుదుటిపై రాతలా. చెప్పలేనంతలా హాయే కమ్ముకుంటుందిగా, ఏంటో చంటి పిల్లాడిలా నేనే తప్పిపోయానుగా.
ఇదిగోండి, మనం ఈ కార్ కవర్ కూడా తీసుకోవాలి. కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, అక్కడ చెప్తారనమాట. మనం తీసుకోవడమే. ఇది ఓన్లీ 5500 అంట. ఇది ఒకటే. ఇగోండి అన్నీ చేయించుకోవాలి కార్లో. మళ్ళీ సపరేట్గా దానికి మళ్ళీ సపరేట్గా 1 లక్ష బిల్లు అవుతుంది అంటున్నారు. ఈ కార్ కవర్లు మార్చుకోవాలంటే సీట్లు కవర్లు మార్చుకోవాలంట. ఇంకా ఫిల్మింగ్ ఇంకా మొత్తం అన్నీ వేరే వేరే మొత్తం చేయించాలంట. సో నెక్స్ట్ వ్లాగ్లో నేను మొత్తం రివ్యూ అయితే పెడతాను. సో మీరు తప్పకుండా చూడండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మా కుష్బాబు కూడా పడుకుని పోయాడు. ఇంకా మార్నింగ్ నుంచి ఫుల్ అలసిపోయాడు అనమాట. మొత్తానికి స్లీప్ వేస్తాడు. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So bye until next vlog.